నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి అలాగే సీనియర్ అడ్వకేట్ కన్నా రజనీ గారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ఎలా ఉన్నారు?
Yeah, fine ma'am, thank you.
Ma'am, ఇప్పుడు చూసుకుంటే అచ్చెన్నాయుడు గారి కేసు అనేది విచారణకు వచ్చింది. మరి ఈ విచారణలో భాగంగా జడ్జి గారు ఏమన్నారు అంటే ఏపీ సిఐడిని ప్రశ్నించడం జరిగింది, మీరు గవర్నర్ గారి పర్మిషన్ తీసుకున్నారా అని. మరి ఈ విధంగా చూసుకుంటే అచ్చెన్నాయుడు గారి కేసు మీద సెవెంటీన్ ఏ అనేది అప్లై అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ అప్లై అయితే చంద్రబాబు నాయుడు గారి కేసుల మీద కూడా సెవెంటీన్ ఏ అనేది అప్లై అవుతుంది అంటారా?
ముఖ్యంగా ఎప్పుడు లేనిది ఏంటి కొత్తబడి అనే రకంగా గౌరవ హిమబిందు ఎవరైతే జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఆ జడ్జి గారికి సంబంధించిన ఆవిడ గతంలో చంద్రబాబు గారి కేసు మీద section seventeen sub clause A మన సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది అన్న నేపథ్యం కూడా ఏమాత్రం అంటే ఏ మాత్రం జంకు బెంకు లేకుండా యాభై రెండు యాభై మూడు రోజులు ఆరోపణలే తప్ప ఆధారాలు లేని కేసులు బెయిల్ ఇవ్వకుండా పొడిగించుకుంటూ పీటీ వారెంట్ల మీద పీటీ వారెంట్లు ఇష్యూ చేస్తున్న టైంలో ప్రభుత్వాన్ని ఎదుర్కోలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఒక కేసులో బెయిల్ వస్తున్న మూమెంట్లో ఇంకో కేసులో పీటీ వారెంట్, అప్పుడున్నటువంటి జడ్జి గారు అదే మేడం, అదే జడ్జి గారు. అదే రకంగా ఏదైతే ఆ మనం చెప్తున్న అచ్చెన్నాయుడు గారి కేసు అది ఎప్పుడో జరిగింది, ఆయన ఎప్పుడో అరెస్ట్ చేశారు. ఆయన స్వగ్రామం నుంచి ఆ ఏదైతే ఆయన సర్జరీ చేయించుకున్న టైంలో కూడా అతి కిరాతకంగా అరెస్ట్ చేసి లోపలేసేసిన తరుణాలు, డెబ్బై పై చిలుకు రోజు అనుకుంటా డెబ్బై ఎనభై రోజులు ఆయన జైల్లో ఉన్న తరుణాలు. సో ఇవన్నిట్లో మాకు అర్థం కాని ఏంటంటే అప్పుడు లేనటువంటి సెవెంటీన్ సబ్ క్లాజ్ ఏ ఇప్పుడు ఈఎస్ఐలో స్కామ్ జరిగింది, గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బును తప్పుదోవ పట్టించేశారనో ఇంకోటి ఇంకోటను ఏవేవో ఎలిగేషన్. ఎవరి మీద కేసులు లేవు అంటే ఎవరి మీద లేకుండా లేవండి. కొల్లు రవీంద్ర గారి మీద, దేవినేని ఉమా గారి మీద, ప్రతి ఒక్కరి మీద. ఇంకొంతమంది మీద కేసులు ఎందుకు లేవంటే వారు ముందుగానే వారు ముందుగానే పక్కకు తప్పుకున్న తరుణాల్లో కొంత కొంత విస్మరించిన పరిణామం. మాకు గుంటూరు టు మద్దాల గిరి గారు అండి, ఆయన కూడా వ్యాపార నిమిత్తం ఆ తేడా పడిద్దేమో అన్న ఉద్దేశంతో ఆయన పాపం టీడీపీని వీడి వైసీపీ కూటమిలోకి వెళ్ళిపోయారు. అప్పుడైతేనే ఆయన ఆస్తులకి, ఆయన వ్యాపారాలకి, ఆయన పరిశ్రమలకి కావలి కాసిద్ది వైసీపీ ప్రభుత్వం. ఏదైతే ఆయన టీడీపీలో ఉంటే మళ్ళీ ఆయన కూడా వీళ్ళలాగే జైల్లో వేస్తారన్నటువంటి భయము, అదే రకంగా కేసులు మొదలు కూడా పాపం వాళ్ళు కొంచెం కంగారు కంగారుగా ఎందుకు వచ్చిందిలే గొడవ అని ముందుగానే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్న తరుణం. సో అప్పుడు లేని సెవెంటీన్ సబ్ క్లాజ్ ఏ ముఖ్యమంత్రి గారికి వర్తిస్తుందా ఇకపై నుంచి? అంటే ఇప్పుడు కూడా ఏమడిగారంటే గవర్నర్ కి చెప్పకుండా, గవర్నర్ కి సమాచారం అందించకుండా, గవర్నర్ ఆదేశాలకు మేరకు మాత్రమే ఛార్జ్ షీట్ చెయ్యాలి అంటూ ఏసీబీ కోర్టు జడ్జి గారు ఇచ్చినటువంటి ఆర్గ్యుమెంట్.
సో ఇక ఆల్మోస్ట్ మనకి తెలియాల్సిన విషయం ఏంటంటే ఇక అప్లికబుల్ అవడం బిగిన్ అయిపోయిందా? ఇక section seventeen sub clause A Aniruddha Bose గారు, బేలా త్రివేది గారు సుప్రీంకోర్టు జడ్జిలు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ లో విరుద్ధమైన జడ్జిమెంట్ లో ఒకళ్ళు ఒక రకంగా ఇంకొక రకంగా అప్లై చేసి ఇచ్చినప్పుడు ఏదైతే అనిరుద్ బోస్ గారు సీనియర్ జడ్జ్, అతను seventeen sub clause A Chandrababu గారి కేసు మీద అప్లికేబుల్ అవుతుంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది సవరణ తద్వారా వచ్చిన ప్రతి ఒక్క కేసుకి వర్తిస్తుందంటే అచ్చెన్నాయుడు గారి కేసుకి వర్తిస్తుంది, దేవినేని ఉమా గారి కేసుకి వర్తిస్తుందేమో, కొల్లు రవీంద్ర గారి కేసుకి వర్తిస్తుందేమో. అంటే వీళ్ళందరూ ఒక మంత్రి శాఖలో ఉండి ఏ చిన్న ఎలిగేషన్ దొరికినా వీళ్ళని ఇబ్బంది పెడుతున్న తరుణంలో వీళ్ళ సమాధానాలు ఏంటో విన్నాకే గవర్నర్ ఆదేశాల మేరకు వీళ్ళని అరెస్టు చేయాలనేటటువంటి దృక్పథంతో ఇష్యూ చేసింది సెవెంటీన్ సబ్ క్లాజ్ ఏ అవినీతి నిరోధకపు చట్టపు సవరణ. సో ఇక చూడాలండి, ఈ రోజు ఏదైతే బేలా త్రివేది గారు మా కొండకొచ్చారు, ఆ కొండకొచ్చి ధర్మారెడ్డి గారిని కలిశారు. ధర్మారెడ్డి గారు చక్కగా మంచి దీవెనలు ఏదైతే స్వామివారి దీవెనలు అందించారు. అదే రకంగా సుప్రీంకోర్టులో వచ్చినటువంటి విరుద్ధమైన ఆర్గ్యుమెంట్స్ తో రాష్ట్ర ప్రజలందరూ ఇరవై ఒకటిలో బంగారపుతో పొదిగినటువంటి వజ్రాల వాచ్ని ఇచ్చారు ధర్మారెడ్డి గారు, ఇచ్చి ప్రలోభ పెట్టబోయారు మా జడ్జి గారిని. అదే రకంగా ఏదైతే బేలా త్రివేది గారి జడ్జి గారిని కూడా అలాగే ప్రలోభ పెట్టబోయారా? పాపం ఆవిడ నిజాయితీగా నిలబడిందా? ఎందుకు మా జడ్జిలను ఇలా ఇబ్బంది పెడుతున్నారు? మా దేశంలో ప్రజాస్వామ్యం బతకాలా వద్దా? రాష్ట్రంలో రాష్ట్రానికి రాజధాని గురించి ఏం తీర్మానం ఇచ్చుకున్నారు అంటూ కొన్ని కొన్ని అనుమానాలు జడ్జిల మీద లేవనెత్తుతున్నాయండి. సో రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలి, జడ్జిలు నిజాయితీగా నిష్పక్షపాతంగా వందలో తొంభై ఐదు పర్సెంట్ మంది పనిచేస్తారండి. ఇంకెవరో ఒక ఫైవ్ పర్సెంట్ అంటే ఏదైతే బళ్ళారికి సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి గారి మైనింగ్ కేసులకి సంబంధించి కొన్ని కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయో వంద కోట్లు పెట్టి ఒక జడ్జిని కొనేసిన తరుణంలో ఆ జడ్జి కరప్షన్ చేసినాడు అని రెడ్ హ్యాండెడ్ గా దొరికినాడు. అదే రకంగా చాలా మంది జడ్జిల మీద ఎవరో ఒకరు ఏదో ఒక సున్నాతో పడిపోవాలన్నట్టుగా ప్రలోభ పెడుతున్నటువంటి ప్రభుత్వం. నిజాయితీగా ఈ రోజు జడ్జిలు ఉన్నారు కాబట్టే అమరావతి అడుగు కూడా పక్కకు వేయలేదండి. లేకపోతే వీళ్ళ మాటలు విని వీళ్ళ ప్రలోభాలకి లొంగి వీళ్ళు భయపెడితే భయపడేటట్టయితే ఎగ్జిక్యూటరీ లెజిస్లేటరీ కూడా జుడిషియరీతో సరిపోయేది. కానీ ఇండిపెండెంట్ బాడీ అయిన జుడిషియరీ గడ్డు కాలంలో రాష్ట్రాన్ని కాపాడుతుంది, న్యాయబద్ధమైన తీర్పులు ఇస్తుంది. అదే రకంగా సుప్రీంకోర్టు హోదాలో ఉన్నటువంటి జడ్జిలను సైతం ప్రభావితం చేసిందేమో, అందుకే మా చంద్రబాబు గారికి తీర్పు సరిగ్గా చెప్పలేదేమో అంటున్న రాష్ట్ర ప్రజలకి ఇలాంటి జడ్జిమెంట్లు కూడా వందలో పది పర్సెంట్ ఉంటాయండి. అంటే తొంభై పర్సెంట్ న్యూట్రల్ గా రెండు జడ్జిమెంట్స్ ఒకే రకంగా ఉంటాయి, కానీ ఒక టెన్ పర్సెంట్ ఒక జడ్జి ఒక రకంగా, ఇంకొక జడ్జి ఇంకొక రకంగా ఇస్తారు. అప్పుడు ఏది ఫోర్స్ లోకి వెళ్ళాలి? లేకపోతే అసలు జడ్జిమెంటే పెండింగ్ లెక్క, ఆల్రెడీ జడ్జిమెంట్ రిజర్వ్డ్ అన్నారు, మరి ఏ జడ్జిమెంట్ ఇచ్చారు? ఒకటి ఇంకొకటి ఇంకొకళ్ళు ఇంకొకటి అన్నారు, మరి ఏది ఫోర్స్ లోకి వెళ్తుంది అనేది ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రజలకు ఒక సందిగ్ధమైనటువంటి ప్రశ్న. అదే రకంగా జడ్జి గారు ప్రలోభాలకి లోనయ్యారు అంటే అది నమ్మదగిన విషయం కాదండి. సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళిపోయాక కూడా లోకల్ ఎమ్మెల్యేలకి లోకల్ సీఎంలకి భయపడి తల ఒగ్గి పనిచేసేటట్టయితే సుప్రీంకోర్టు స్థాయికి అది తక్కువగా ఉంటుందండి. సో వాళ్ళ స్థాయి ఎప్పుడు ఏదైతే అత్యున్నత న్యాయస్థానంలో ఉండేటటువంటి స్థాయి కాబట్టి ఇలాంటివి తాటాకు చప్పుళ్ళకి ఎప్పుడు మా జడ్జిలు భయపడరు. సో ఖచ్చితంగా న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి చేస్తారు అని అనుకుంటూ రాష్ట్ర ప్రజలు న్యాయస్థానాల మీద పెట్టుకున్న నమ్మకాన్ని దయ ఉంచి కాపాడవలసిన బాధ్యత అత్యున్నత న్యాయస్థానంలోని న్యాయమూర్తుల మీద ఉందండి. మా జడ్జిల మీద కూడా బురద జల్లుతూ అందరినీ ఇలాగ అవినీతి ముద్ర వేయాలని చూస్తున్నటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ఘనతని కాపాడుకోవాల్సింది పోయి కాలు కింద చెప్పు స్థాయిలో ఈసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కానీ అవినీతి కానీ ఎంత దారుణంగా విచ్చలవిడిగా జరుగుతున్న అవినీతిని ఆనకట్టలు కట్టాలంటే ఖచ్చితంగా ఇటువంటివి సవరణలు ఖచ్చితంగా అవసరం అవుతాయండి.
మేడం, మీ స్టార్టింగ్లో ఏదైతే ప్రస్తావించారో chandrababu naidu గారి విషయంలో ఒక కేసు క్లోజ్ అవ్వగానే ఇంకో కేసు పెట్టడం అట్లా జరిగింది కదా, మరి దాని వెనక ఎవరైనా ఉన్న హస్తం ఉంది అంటారా?
ఎందుకంటే ఒకవేళ చంద్రబాబు గారు తప్పు చేస్తుంటే రెండు వేల ఇరవై అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి పదవిలోకి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆయన మీద కేసులు వేసేసి ఉండొచ్చండి. ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటిలో నమోదైన కేసుని ఏ థర్టీ సెవెన్ గా ఇప్పుడు ఆయన్ని చిత్రీకరించారంటే ఏమో ఒకవేళ స్కిల్ డెవలప్మెంట్ లో డబ్బులు ఏమన్నా మిగిల్చినాడా, మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల స్కామ్ లో అతను ఉండినాడా అని అనుకునే లోప ఇంకో కేసు ఇంకో కేసు ఇంకో కేసు వేస్తుంటే రాష్ట్ర ప్రజలకి నమ్మకం కలిగిందండి. ఓహో, ప్రభుత్వం కావాలనే బురద జల్లుతుంది, ఆయన ఇన్ని తప్పులు చేశారంటే మనం నమ్మం, ఏదో ఒక దాంట్లో చేశారంటే ఏమోనబ్బా చేసినారేమో అని ఆలోచించుండేవాళ్ళు. ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేస్తుంటే నమ్మంది వాళ్ళ పార్టీ వాళ్ళు కాదండి, ప్రతిపక్ష నాయకులు కాదండి, అధికార పార్టీ వాళ్ళు కూడా నమ్మట్లేదండి. ఇది కుట్రపూరితంగా కక్షపూరితంగా జైల్లో ఉన్న వ్యక్తిని డెబ్బై ఐదు సంవత్సరాల గల శక్తిని బయటికి రానీయకుండా చేయాలన్నటువంటి దృఢమైన సంకల్పంతో దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ కొట్టాలా అని అంటున్న తరుణాలు.
కానీ అప్పుడు ఏ కేసులో కూడా ఈ సెవెంటీన్ ఏ అనేది అప్లై చేయలేదు.
అప్పుడు ఇంకా సుప్రీంకోర్టులో నడుస్తూ ఉందండి. బహుశా సుప్రీంకోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ ఇక అప్లికబుల్ అవుతుందేమో, section seventeen sub clause A force లోకి వచ్చేసిందేమో. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు ఒక మంత్రి స్థాయి అనుకోండి, ఆయనకే అప్లికబుల్ అవుతుందంటే ముఖ్యమంత్రి స్థాయికి అప్లై అయినట్టే కదా.
అవును.
సో ఆల్మోస్ట్ ఇక సెవెంటీన్ సబ్ క్లాజ్ ఏ ఫోర్స్ లోకి వచ్చినట్టే. చంద్రబాబు గారికి మరో శుభవార్త అని మనం మరొకసారి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ కేసు ఎలిగేషన్ వచ్చినా ఇక ఏసీబీ కోర్టు జడ్జి గారు ఎవరైతే ఉన్నారో గవర్నర్ దృష్టికి తీసుకెళ్ళండి, గవర్నర్ ఆదేశాల మేరకు మాత్రమే ఛార్జ్ షీట్ చేయండి, గవర్నర్ ఆదేశాల మేరకు మాత్రమే అరెస్టు కూడా చెయ్యండి. అరెస్ట్ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఛార్జ్ షీట్ వేసేటప్పుడు గవర్నర్ ఆదేశాలు కావాలా? సో రాష్ట్రంలో రాజకీయం ఎలా నడుస్తుందో తెలియట్లేదు, కానీ ఇక న్యాయస్థానాలు కీలక పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత కీలకంగా ఉంది కాబట్టి సో ఖచ్చితంగా seventeen sub clause A applicable అవుతుంది అని గౌరవ జడ్జి గారు మాటల్లోంచి వచ్చినటువంటి పొందుపరిచినటువంటి విషయాలు చంద్రబాబు గారికి, టీడీపీ ప్రభుత్వానికి శుభవార్తగా చెప్పాలి. ఇక ఏ తప్పుడు కేసులు వేసినా గవర్నర్ దృష్టి గారికే వెళ్తుంది, కానీ మిమ్మల్ని అరెస్టు చేయడం జరగదు అంటూ మరొక్కసారి చంద్రబాబు గారి నీతి నిజాయితీలు నిరూపించుకునేటటువంటి అద్భుత అవకాశం వచ్చింది.
Thank you ma'am.
నమస్తే.